టాలీవుడ్లో కొన్ని కాంబినేషన్లకు విపరీతమైన క్రేజ్ ఉంటుంది. అలాంటి క్రేజ్ ఉన్న కాంబోల్లో Balayya Boyapati Srinu కాంబినేషన్ కూడా ఉంటుంది. వీళ్ళిద్దరి కాంబోలో ఇప్పటికే మూడు సినిమాలు వచ్చాయి. సింహ, Legend, Akhanda సినిమాలు ఒకదాని మించి మరోటి ఘన విజయం సాధించాయి. ఇప్పుడు బాలయ్యతో మరోసారి బోయపాటి సినిమా తీయనున్నాడని సమాచారం అందుతోంది. ఈ సినిమా Akhanda కు సీక్వెల్గా ఉంటుందని సినీ వర్గాల్లో చర్చ నడుస్తోంది. ఇప్పటికే హ్యాట్రిక్ కొట్టిన ఈ కాంబో నుంచి మరో సినిమా వస్తోందంటే అంచనాలు ఎలా ఉంటాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే సెంటిమెంట్ రిపీట్ అయితే మరోసారి బాక్సాఫీస్ షేక్ కావడం ఖాయంగా కనిపిస్తోంది. బోయపాటి తన పదిహేనేళ్ల కెరీర్లో ఇప్పటిదాకా పది సినిమాలు మాత్రమే చేశాడు. రవితేజ హీరోగా భద్రా సినిమాతో టాలీవుడ్కు దర్శకుడిగా పరిచయమైన బోయపాటి ప్రయాణం పడుతూ లేస్తూ వస్తోంది. ఆయన కష్టాల్లో ఉన్న ప్రతిసారి బాలయ్యే ఆదుకుంటున్నాడు. బాలయ్యకు కూడా బోయపాటి సూపర్ డూపర్ హిట్లు అందిస్తున్నాడు. బాలయ్యకు బోయపాటి లక్కీనా లేక బోయపాటికి బాలయ్య లక్కీనా అన్న సంగతి పక్కన పెడితే సెంటిమెంట్ ప్రకారం వీళ్ళ కాంబోలో రాబోతున్న నాలుగో సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అని అభిమానులు లెక్కలేసుకుంటున్నారు. అదేంటి, సినిమానే ప్రారంభం కాలేదు, అప్పుడే ఈ లెక్కలేంటి అని పలువురు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇంతకీ ఆ సెంటిమెంట్ కథేంటో ఇప్పుడు తెలుసుకుందాం. బోయపాటి సీను తన కెరీర్లో వరుసగా రెండు హిట్లు అందుకున్న దాఖలాలు తక్కువ అనే చెప్పాలి. తొలి సినిమా భద్ర సూపర్ హిట్ కాగా రెండో సినిమా విక్టరీ వెంకటేష్తో తెరకెక్కించిన తులసి అనుకున్న స్థాయిలో ఆడలేదు. ఈ మూవీ జస్ట్ యావరేజ్గా నిలిచింది. ఇక మూడో సినిమాగా బాలయ్యతో తీసిన సింహ ట్రెండ్ సెట్టర్గా నిలిచింది. నాలుగో సినిమా ఎన్టీఆర్తో తెరకెక్కించిన దమ్ము బాక్సాఫీస్ దగ్గర డిజాస్టర్గా నిలిచింది. దీంతో బోయపాటి మళ్లీ బాలయ్యను నమ్ముకున్నాడు. ఐదో సినిమాగా తీసిన Legend మూవీతో మరోసారి సూపర్ డూపర్ హిట్ అందుకున్నాడు. ఆరో సినిమాగా అల్లు అర్జున్తో తీసిన సరైనోడు కూడా మంచి సక్సెస్ సాధించి పెట్టింది. అయితే ఏడో సినిమాగా తీసిన జయ జానకి నాయక మాత్రం అంచనాలను అందుకోలేకపోయింది. బాక్సాఫీస్ దగ్గర ఈ మూవీ యావరేజ్ వసూళ్లనే రాబట్టింది. ఎనిమిదవ సినిమా అయితే మళ్లీ అట్టర్ ఫ్లాప్ అయింది. రామ్ చరణ్తో తెరకెక్కించిన వినయ విధేయ రామ బోయపాటి కెరీర్లో బిగ్గెస్ట్ డిజాస్టర్గా నిలిచింది. దీంతో బోయపాటి మళ్లీ బాలయ్య దగ్గరికి వచ్చాడు. తొమ్మిదవ సినిమాగా Akhanda తో ప్రేక్షకుల ముందుకొచ్చి మళ్లీ హిట్ ట్రాక్లోకి వచ్చాడు. కరోనా టైంలో వచ్చిన Akhanda అద్భుతమైన వసూళ్లు రాబట్టింది. బాలయ్య కెరీర్లో ఈ సినిమా స్పెషల్గా నిలిచిపోయింది.
బోయపాటి పదో సినిమా మళ్లీ ఫ్లాప్ అయింది. రామ్ హీరోగా తెరకెక్కించిన స్కంద మూవీ ప్రేక్షకులను నిరాశపరిచింది. ప్రస్తుతం బోయపాటి బాలయ్య కోసం కథను సిద్ధం చేస్తున్నాడని, అది Akhanda టూగా రానున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఫ్లాప్ తర్వాత బోయపాటి తీసే సినిమా ఇదే కాబట్టి బాలయ్య మూవీతో మరోసారి హిట్ అందుకుంటాడని నందమూరి అభిమానులు భావిస్తున్నారు. అయితే బోయపాటి ఇప్పటిదాకా తన కెరీర్లో ప్రతి రెండేళ్లకు ఒక్క సినిమానే చేస్తున్నాడు. రెండు వేల ఐదులో భద్ర, రెండు వేల ఏడులో తులసి, రెండు వేల పదిలో సింహ, రెండు వేల పన్నెండులో దమ్ము, రెండు వేల పద్నాలుగులో Legend, రెండు వేల పదహారులో సరైనోడు, రెండు వేల పదిహేడులో జయజానకి నాయక, రెండు వేల పంతొమ్మిదిలో వినయ విధేయ రామ, రెండు వేల ఇరవై ఒకటిలో Akhanda, రెండు వేల ఇరవై మూడులో స్కంద సినిమాలు విడుదలయ్యాయి. ఇప్పుడు BB4 సినిమా రెండు వేల ఇరవై ఐదులో విడుదలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.